హాయ్ అండి, good morning, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూలై పదకొండో తారీఖు శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఒక పక్క స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టానండి. ఇంకొక పక్క స్టవ్ మీద అయితే టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. వేడి నీళ్ళు వచ్చేసి మా మాయగారి లంచ్ బాక్స్లోకి వాటర్ బాటిల్ వేసి అయితే పంపించాలి కదా, ఆ వేడి నీళ్ళు అనమాట. ఇంక ఇక్కడ టీ అయితే నా కోసం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వాడికైతే ఈరోజు క్యారెట్ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఇంకా ఫస్టే ముందు రోజు నైటే క్యారెట్స్ బీట్రూట్ డాడీ తీసుకొచ్చారు కదా, ఇంకా క్యారెట్స్ అయితే తీసి పక్కకైతే పెట్టేశాను అనమాట. అప్పుడే వాష్ చేసేస్తుంటే బాగుండేదేమో అనిపించింది, ఎందుకంటే అదంతా కూడా మట్టి మట్టిగా ఉంది. ఇంకా నైట్ మర్చిపోవడం వల్ల ఇంక ఇప్పుడైతే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను నేను. ఇంక ఈ క్యారెట్ ఫ్రై మా మాయగాడికి అడిగాను అనమాట, రేపు క్యారెట్ ఫ్రై చేయనా బీట్రూట్ ఫ్రై చేయనా అని చెప్పేసి అడిగితే వాడు క్యారెట్ ఫ్రై చేయమన్నాడు, పడుకునేటప్పుడు అడిగాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను వాడి కోసం అని చెప్పి. ఇంకా తెచ్చిన అన్ని క్యారెట్స్ కూడా కట్ చేసేసుకుని అయితే ఫ్రై చేస్తానండి. ఇంకా కొన్ని క్యారెట్స్ ఉన్నాయి కదా, మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తాంలే, సాంబార్లో వేయడానికైనా ఎప్పుడో కానీ చేసుకోం కదా అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పి అన్ని క్యారెట్లు అయితే ఫ్రై చేసేస్తున్నాను నేను ఇక్కడ. ఇదిగోండి అన్ని క్యారెట్స్ అయితే పీల్ చేసేసుకుని పక్కన అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ మీద నీళ్ళు కాగిపోయినాయి అనమాట, అన్నీ ఆల్రెడీ కాగిపోయినాయి. ఇంకా సైడ్కి అయితే పెట్టేశాను వాటిని అయితే తీసేసి. ఇంక ఇక్కడ టీ అయితే మరుగుతూ ఉందన్నమాట. ఇదిగోండి నీళ్ళ గిన్నె అయితే దించేసి పక్కకైతే పెట్టేశాను. నేను లేచాను కానీ విండోస్ అవి ఏమో ఓపెన్ చేయలేదన్నమాట. అప్పటికి ఫైవ్ అయితే అయింది, ఇంకా విండోస్ అవి ఏమో ఓపెన్ చేయలేదు. ఇంకా టీ కాగిపోయింది కదా, ఇంకా నేను టీ అయితే కప్పులు అయితే వేసేసుకున్నాను. డెఫినెట్గా టీ తాగానంటే కనుక దాని ముందు ఒక గ్లాస్ వాటర్ అయితే ఖచ్చితంగా అయితే తాగుతానండి. ఇంక ఇదిగోండి, మీకు మార్నింగ్ లేవగానే టీ తాగే అలవాటు ఉందా లేదా, లేదు టీ తాగుతారు అంటే మీరు బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగుతారా లేకపోతే ముందే తాగుతారా అనేది అయితే కమెంట్ చేయండి. నేనైతే ఇలా మార్నింగ్ లేచిన వెంటనే ఒకసారి అయితే టీ కన్ఫామ్గా తాగుతాను. నెక్స్ట్ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి అయితే కన్ఫామ్గా తాగుతాను అనమాట. ఇంక ఇదిగోండి వాటర్ అయితే కన్ఫామ్గా తాగుతానని అయితే చెప్పాను కదా. ఫస్ట్ అయితే కాచిన వేడి నీళ్ళే నేను కూడా గ్లాసులో అయితే వేసేసుకున్నాను. మరి ఎక్కువేం తాగట్లేదండి, కొన్ని నీళ్ళే తాగుతున్నాను అనమాట. ఇంక ఇదిగో వాటర్ అయితే తాగేస్తున్నాను. వాటర్ తాగిన తర్వాత అప్పుడైతే టీ తాగేసేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో ఆల్రెడీ ముందు రోజు ఇడ్లీలు వేసాను కదండి పిండి, ఆ పిండి అయితే ఉందన్నమాట. ఇంకా నాకు అంత హడావిడైతే లేదు టిఫిన్ కోసం అని చెప్పేసి. ఇంకా నేనైతే టీ కప్ తీసుకుని బయటకైతే వచ్చానండి. బయట కూర్చుని టీ అయితే తాగుతూ ఉన్నాను. ఇంకా టీ తీసుకుని బయటకు వచ్చేదానికంటే ముందే గ్యాస్ స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను అనమాట. నాకు అన్నం పొంగొచ్చేది కనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి వచ్చి అయితే బయట కూర్చుని టీ తాగుతూ ఉన్నాను. మామయ్య గారికి అయితే ఒక గ్లాస్ రైసే పెడుతున్నాను, చిన్న గ్లాస్ రైస్ అయితే పెట్టాను అనమాట. వాడికి సరిపడానే వండుతున్నాను. ఇంకా అది కూడా తొందరగా అయితే పొంగొచ్చేస్తుంది. నేను టీ తాగే గ్యాప్లో రైస్ అయితే పొంగొచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి తీరిగ్గా కూర్చుని అయితే తాగుతున్నాను, ఎందుకంటే టిఫిన్ చేసే హడావుడి లేదు కదా అందుకనమాట. ఇంక ఇదిగోండి నేను టీ తాగేసి లోపలికి వచ్చేసరికి అన్నం అయితే పొంగొచ్చింది. ఇంకా అన్నం కూడా ఫాస్ట్గా అయితే ఉంచేసాను అనమాట. ఇంకా ముందు రోజు ఇడ్లీ పిండి అయితే మిగిలిందని చెప్పాను కదా, ఇంకా అది కూడా తీసేసి అయితే బయట పెట్టుకున్నాను. ఇంక ఈ క్యారెట్ అంతా కట్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవడమే.
ఇంకా చట్నీ చేయాలా వద్దని చెప్పేసి అయితే ఆలోచించుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా సరదాగా బయట అయితే కూర్చుని ఇంక ఇంట్లో వాళ్ళు ఎవరో కూడా లేవలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా బయటకైతే తీసుకుని వచ్చేసి బయట అయితే తీరిగ్గా కూర్చుని ఇవన్నీ అయితే కట్ చేసుకుని ఇంట్లోకి వెళ్ళి అయితే స్టవ్ మీద అయితే కర్రీ పెట్టేశానండి. ఇంకా నీళ్ళు కాస్త చల్లగా అయిపోయినాయి అని చెప్పేసి ఇంకా బాటిల్ అయితే వేసేస్తున్నాను. ఒకవేళ వాడు ఈ బాటిల్ కనుక బ్యాగ్లో పెట్టకపోతే ఇంక ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఈ నీళ్ళే తాగుతానని చెప్పేసి అంటున్నాడు అని చెప్పేసి ఈ బాటిల్ అయితే వాటర్ వేసేసి బయట అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి గారి పేరైతే రాస్తాను కదా, ముందు రోజు వ్లాగ్లో చూసుంటే కనుక బ్యాగ్ మీద అయితే మా మహిగారి నేమ్ అయితే రాసి పెట్టానండి. మా మహిగాడు ఒరిజినల్ నేమ్ వచ్చేసి సాత్విక అనమాట. మేమైతే మహి అని పిలుస్తూ ఉంటాము, నిక్ నేము. ఇంకా వాడికైతే వాటర్ బాటిల్లో వాటర్ వేసి బ్యాగ్లో పెట్టేసిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ అంతా కూడా ముందు రోజే కడిగి పెట్టేశాను. ఇంక ఈలోపు రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇంకా వాడిని లేపి లంచ్ బాక్స్ పెట్టేశాను అనమాట. ఇంకా వాడిని లేపేసి కొంతసేపు ఆడుతూ ఉంటాడు. ఇంకా ఆ లోపు నాకు ఈ పని అయితే అయిపోతుందని చెప్పేసి ఇంకా లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ చేసేసి స్నాక్స్ కోసం అని చెప్పేసి బిస్కెట్స్ అవి తెచ్చుకొచ్చారు డాడీ. ఆ బిస్కెట్స్ అన్నీ కూడా పెట్టేసి ఇంకా బ్యాగ్ జిప్ అంతా క్లోజ్ చేశాను. వాడికైతే చెప్పాను అనమాట, బ్యాగ్లో ఇవి ఇవి పెట్టాను చూసుకోమ్మా అని చెప్పేసి. ఇంకా వాడిని కూడా లేపేసి అయితే స్నానం అయితే చేపించేసి ఒక గ్లాస్ వాటర్ అయితే ఇచ్చానండి. రెడీ చేసేసిన తర్వాత అదంతా కూడా ఏం వ్లాగ్ షూట్ చేయలేదు నేను. ఇంకా ఇంకా వాడికైతే అట్టు వేసి ఇచ్చానమాట. అట్టు వాడు తింటూ ఉన్నాడు. నార్మల్ అట్టు అయితే ఇచ్చానమాట. నేనైతే పచ్చడి అయితే వేసుకుని తింటూ ఉన్నాను. ఇంకా బుధవారం కదా, సారీ శుక్రవారం కదా, హెడ్ బాత్ అయితే చేద్దాం అని చెప్పేసి నేనైతే టిఫిన్ చేసాక హెడ్ బాత్ అయితే చేసేసుకుని వాడిని అలాగే మా చెల్లిని తీసుకుని అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా ఇద్దరం కలిసి అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళాము. వాడిని అయితే డ్రాప్ చేసి ఇంటికి కూడా వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత అక్కడ ఒక థర్టీ మినిట్స్ ఏమో ఉన్నామండి స్కూల్ దగ్గర. స్కూల్ దగ్గర అయితే నాకు వ్లాగ్ అంతా ఏం షూట్ చేయడం అవ్వలేదు. ఇంక ఇంటికైతే వచ్చిన తర్వాత మా చెట్టుకి ఉన్న జాంకాయలు అయితే కనిపించాయండి. ఇంకా అవి కోద్దాం కదా అని చెప్పేసి నేను చెల్లి అయితే కలిసి వెళ్ళామన్నమాట. అక్కడ చూడండి జామ కాయలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడైతే ఆకులు కనిపించట్లేదు అనమాట. ఓన్లీ కాయలే కనిపిస్తున్నాయి. ఇంకా అవి అందని వరకు అయితే ఒక నాలుగు కాయలు అయితే కోసాము. రెండు కాయలు అయితే మా నాన్నమ్మకి ఇచ్చి ఇంకో రెండు కాయలు అయితే ఇంట్లోకి అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ నేనైతే కొంతసేపు ఆగిన తర్వాత మేము మా అమ్మాయి గారిని నైన్ ఓ క్లాక్ కల్లా స్కూల్కి అయితే తీసుకెళ్ళాము. ఇంకా లెవెన్ కల్లా మా చెల్లిని అయితే పంపించాను అనమాట. వాడు ఎలా ఉన్నాడు ఏంటి చూసిరా, లేదు ఏడుస్తూ ఉన్నాడు అన్నీ కనిపిస్తే కనుక తీసుకొచ్చే అని చెప్పేసి అయితే వాడిని అయితే పంపించాను. మా చెల్లిని అయితే పంపించాను అనమాట. స్కూల్ దగ్గర మేడము ఫోన్ చేసి అడుగుతున్నారనమాట, ఏంటి మేడం మీ చెల్లిని కాపలాగా పంపించారా లేదు సెక్యూరిటీగా పెడుతున్నారా అని చెప్పేసి అయితే మేడం అడిగారు. ఎందుకు మేడం మీ చెల్లిని మళ్ళీ పంపించారు అని చెప్పేసి అయితే అడిగారు అనమాట. అలా ఏం లేదు మేడం, ఆఫ్టర్ నుంచి తీసుకెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే పంపించారని అయితే చెప్పాను. ఇంకా చెల్లి అయితే అక్కడే ఉందనమాట. ఇంకా నేను ఇప్పుడు వచ్చేసి వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఇల్లంతా కూడా కొంచెం మెస్సీగా ఉంటే అదంతా అయితే క్లియర్ చేసేసుకుని నెక్స్ట్ ఇంకా పప్పు మామిడికాయ అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ చేసిన కొంచెం రైస్ కర్రీ అయితే మిగిలింది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే రైస్ పెట్టేసి ఇంకొక పక్క అయితే పప్పు మామిడికాయ అయితే పెట్టేశానండి. ఇంకా అదంతా కూడా నేను వ్లాగ్ షూట్ చేయలేదనమాట. ఇంకా రైస్ అయిపోయింది, అలాగే పప్పు మామిడికాయ కూడా అయిపోయింది అనమాట. ఈలోపు మా మైగడ వచ్చేలోపు నేనైతే ఫుడ్ తినేసేయాలి. దానికంటే ముందు కొన్ని హ్యాండ్ వాష్ చేయాల్సిన బట్టలు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా అయితే నీటిలో అయితే నానబెట్టేశాను వాష్ చేసేద్దాం అని చెప్పేసి. ఇంకా మా మైగడ రాకముందే నేనైతే అన్నం తినేస్తున్నానండి. వాడు వచ్చిన తర్వాత వాడితో కొంచెం సేపు టైం స్పెండ్ చేయాలి కదా అని చెప్పేసి. ఇంకా ముందు రోజే నా చెయ్యి అయితే కొంచెం కట్ అయిందనమాట. అది చాలా మండుతూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఏం తిన్నా సరే ఇలా స్పూన్తో అయితేనే తింటూ ఉన్నాను నేను. ఇంకా ఫాస్ట్గా తినేసిన తర్వాత మా చెల్లి ఎప్పుడైతే స్కూల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామన్నదో ఇంకైతే వెళ్ళిపోయామన్నమాట. రోడ్ మీదకి అంతా వెళ్ళిపోయి ఇంకా వాడి కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూడండి ఫోన్ తీసుకునే రన్నింగ్ అనమాట. మా అమ్మాయి ఎలా వచ్చాడు ఏంటని చెప్పేసి. ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి వాడిని ఎత్తుకునే వరకు నాకు మనసు అయితే ప్రశాంతంగా అయితే లేదు. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చాను మా మహిగడిని. వాళ్ళ పిన్ని తాగుదా అని చెప్పేసి కూల్ డ్రింక్ అయితే తీసుకుందంట. ఇంకా అదైతే మా మహిగడు తాగుతున్నాడు. వాడిని ఇంటికి చూసుకొచ్చేసరికి టూ థర్టీ వన్ థర్టీ అయితే అయ్యిందండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వాడిని అయితే కొంచెం సేపు పడుకోబెట్టేసిన తర్వాత నేను మార్నింగ్ అయితే బట్టలు అవి నానబెట్టాను. ఇంకా అవన్నీ కూడా అయితే వాష్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ట్యాప్ దగ్గర కూర్చుని వాష్ చేద్దాం అనుకునేసరికి కరెంట్ అయితే పోయిందనమాట. ఇన్వర్టర్ అది సారీ మోటార్ కూడా ఆన్లో లేదు. ఇంకా లేకపోవడం వల్ల ఇంకా బట్టలన్నీ కూడా అలానే ఉండిపోతున్నాయి. అక్కడ కూర్చున్నంత వాష్ చేసుకుంటే నాకు నీళ్ళు అది మోసుకోవాల్సిన పని ఉండేది కాదు. ఇంకా కరెంట్ లేదు, ఆల్రెడీ మోటార్లో ట్యాంక్లో వాటర్ లేవు. ఇదంతా వెయిట్ చేస్తే కనుక చాలా టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఇంకా పైపు దగ్గరే కూర్చుని ఈ బట్టలన్నీ కూడా అయితే వాష్ చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా హ్యాండ్ వాష్ చేయాల్సినవి అండి. డైలీ యూస్ చేసుకునే అన్నీ కూడా మిషన్లో అయితే వేసాం అనమాట ముందు రోజే. ఇంకా ఇవి కూడా అంటే లైట్ కలర్స్ ఉంటాయి కదా అవన్నమాట. అవి మిషన్లో వేస్తే ఖచ్చితంగా పాడైపోతాయని చెప్పి ఇంక ఇలా హ్యాండ్ వాష్ అయితే చేస్తున్నాను. రోడ్ మీద అయితే కూర్చొని సిమెంట్ రోడ్ మీద. ఈ రోడ్డే మాకు పెద్ద బండరాయి అండి బట్టలు అవి ఉతుక్కోవడానికి. మా నాన్నమ్మ కూడా ఇక్కడే ఉతుకుతూ ఉంటుంది. ఇంకా అన్న బట్టలు అయితే ఉతికేసిన తర్వాత అన్నీ కూడా పిండేసి అయితే ఇంకా దండం మీద అయితే ఆరేస్తానండి. బయట ఎండలో కూడా వేయలేదనమాట. లోపల నీడలో ఉండేలాగా అయితే వేసాను. ఎండకి తగులుతూ ఉంటుంది అనమాట. ఈవినింగ్ టైం ఎండ వస్తే ఆఫ్టర్నూన్ నుంచి ఎండ అయితే తగులుతుందని చెప్పేసి ఇంకా అరుగు మీద అయితే వేసాను. అక్కడ మా అమ్మాయి గడు చెల్లెలు అందరూ తిరుగుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ మొక్కలకు నీళ్ళు వేసి అయితే వన్ డే అయితే అయిపోయిందండి. మొక్కలన్నీ కూడా కొంచెం వాడిపోయినట్టు అయితే కనిపిస్తే ఇంక ఇక్కడ మొక్కలకైతే నీళ్ళు వేసేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత ఏమో నాకు నేను మొక్కలకి నీళ్ళు అయితే వేశాను. అంతకు ముందు రోజు వరకు మా చెల్లెలు అయితే వేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే మొక్కలకి నీళ్ళు వేస్తున్నాను అనమాట. మొక్కలకి ఎందుకు పువ్వులు కూడా పోయడం సరిగ్గా మానేసేయండి. నేను ఒక షార్ట్ వీడియో ఏదో పోస్ట్ చేసిన తర్వాత నుంచి ఇంకా సరిగ్గా ఈ కనకాంబరం పువ్వులే పూయట్లేదు అనమాట. మరి ఎందుకో ఏంటో తెలియదు అయితేని. ఇంక ఇదిగోండి కొన్ని కొన్ని పువ్వులే ఉన్నాయన్నమాట. ఎక్కువ పువ్వులు కూడా రావట్లేదు.
అంతకుముందు అయితే గులాబీలు కూడా మంచిగా పూసేవి. నేను మందు వేసిన తర్వాత కూడా ఇంకా పూయడం అయితే ఆగిపోయినాయి అనమాట. మరి ఏమైనా చెయ్యాలేమో, ఇంకేమైనా మందులు అవి ఏమైనా వెయ్యాలేమో నాకైతే తెలియదు. కానీ అమ్మ వెళ్ళిన ఒక టూ త్రీ మంత్స్ వరకు, ఒక టూ మంత్స్ అమ్మ వెళ్ళి ఇప్పుడు టూ మంత్స్ అయితే కంప్లీట్ అయిందండి. అప్పటి వరకు బాగానే పూసాయి. ఇంకా తర్వాత నుంచి పూయడం అయితే మానేసాయి అనమాట. ఇంక ఇక్కడ మొక్కలకన్నీ నీళ్ళు వేసాక చెల్లి అయితే గిన్నెలు తీసుకొచ్చి బయట అయితే పెట్టేసింది. నేను ఈ గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. అప్పటికి ఈవినింగ్ టైం వచ్చేసి ఫైవ్ అయితే అయిపోయిందనమాట. అప్పుడైతే కరెంట్ వచ్చింది. ఇంకా అప్పుడు మోటార్ అయితే ఆన్ చేసుకుని ఇంక గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. మామయ్య గడైతే నా దగ్గరగానే కూర్చుని నాకు ఏవేవో కబుర్లు అయితే చెప్తూ ఉన్నాడండి. మామయ్య గడికి సెకండ్ డే స్కూల్ అయితే ఎక్కువసేపు అయితే ఉంచామన్నమాట. ముందు రోజు అయితే లెవెన్ ఓ క్లాక్ అయితే తీసుకొచ్చాము. లంచ్ బాక్స్ పెట్టేసినా సరే తొందరగా తీసుకొచ్చాము. ఇంక ఈరోజు అయితే లంచ్ అంతా చేసిన తర్వాతే తీసుకొచ్చాం అనమాట. ఇంకా వాళ్ళ లంచ్ బాక్స్ కూడా నేనైతే ఇక్కడ వాష్ చేస్తున్నాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత మా చెల్లి అయితే టీ అయితే పెట్టి తీసుకొచ్చిందనమాట. ఇంకా అప్పుడు ఫైవ్ థర్టీ దాటేసింది. ఇంకా అందరం బయట అయితే కూర్చుని సన్సెట్ అంతా ఎంజాయ్ చేసుకుని టీ అయితే తాగేసాము. ఇంకా టీ తాగేసి ఇంటికి వచ్చేసరికి, ఇంట్లోకి వచ్చిన తర్వాత కొంతసేపు అయితే అలా రిలాక్స్ అయిపోయామండి. ఎందుకు ఏంటనేది కూడా తెలియదు అనమాట. చాలాసేపు అయితే అలా పని ఏం చేయకుండా కూర్చునే ఉన్నాము. ఇంకా ఎనిమిది అయితే అయ్యింది. ఇంకా రైస్ అయితే పెట్టాను. మార్నింగ్ చేసిన కొంచెం పప్పు అయితే ఉందనమాట. ఇంకా పప్పుతో తోడు ఇంకా ఇక్కడ బంగాళదుంపలు అలాగే వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఏమేం కావాలో అన్నీ తీసైతే బయట పెట్టేసుకున్నాను. మార్నింగ్ చేసిన రైస్ కూడా ఎక్కువైతే మిగిలిపోయిందనమాట. ఇంకా దాన్ని కూడా ఈ రైస్ చేసేసిన తర్వాత దాని మీద అయితే చేసేద్దామని చెప్పేసి తక్కువ రైస్ అయితే పెట్టాను. ఇంకా ఇక్కడ వంకాయ కర్రీకి కావాల్సినవి అన్నీ కూడా అయితే రెడీ చేసి పెట్టేసుకుని ఇంక వంకాయలన్నీ కూడా అయితే కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. వంకాయ బంగాళదుంప కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం అండి? మా ఇంట్లో చెల్లెలు, మేము, డా అమ్మ అందరం తింటాం. కానీ మా డాడీకి ఇలాగా వంకాయలో ఏమైనా వెరైటీస్ వేసి చేస్తే అస్సలు నచ్చదు. ఆయనకి జస్ట్ ఓన్లీ గుత్తొంకాయ అంటేనే ఇష్టము. మాకెవరికి అంతగా గుత్తొంకాయ అంటే ఇష్టం ఉండదన్నమాట. ఆయనకి ఇష్టం అని చెప్పేసి మొన్న చెల్లి గుత్తొంకాయ కర్రీ అయితే చేసింది. ఇంకా అప్పుడు చేసినప్పుడే కొన్ని వంకాయలు అయితే తీసి పక్కకు పెట్టిందనమాట. పప్పులోకి కానీ ఇలా బంగాళదుంపలోకి కానీ వేసుకుందాం అని చెప్పేసి. ఇంకా నేను వాటితో ఈరోజు అయితే గుత్తొంకాయ సారీ వంకాయ అలాగే పొటాటో కర్రీ అయితే చేసేస్తున్నాను. మా అమ్మాయి కూడా ఇష్టమే. అందులో పొటాటోలు వేస్తున్నాను కాబట్టి మా అమ్మాయి గారికి కూడా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ కట్ చేసుకునే లోపు అన్నం కూడా పొంగొచ్చిందండి. ఇంకా అన్నం మూత అయితే తీసేసి పక్కకైతే ఉంచేసి ఇంకా రైస్ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. అన్ని వెజిటేబుల్స్ కలిపేసి ఒకసారి అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా మా అమ్మాయి కూడా తీసుకెళ్ళిపోయి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చాను అనమాట. వాడు ఇక్కడ ఏదో యాక్టివిటీ ఏదో చేస్తూ ఉన్నాడు, మాకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట.
అక్కడ మేడం స్కూల్లో అవి చెప్పినవి అవన్నీ కూడాని. అలా మా మహిగడితో కొంతసేపు ఆడేసరికి ఇంకా వంట అంతా కూడా అయిపోయిందండి. ఆల్రెడీ రైస్ అయిపోయింది కదా, ఇంకా రైస్ మీద అయితే మార్నింగ్ మిగిలిన రైస్ అయితే వేసేసాను. ఇంకా మా మహిగడికి అయితే అడిగాను అనమాట, అన్నం పెట్టేనమ్మా అని చెప్పేసి అడిగేసరికి వాడు పెట్టేయమన్నాడు. వాడికి ఓన్లీ పొటాటోనే కావాలేమో అని చెప్పేసి నేను మాత్రమే పప్పు అయితే వేసుకున్నాను అనమాట. వాడికి జస్ట్ ఓన్లీ పప్పు పప్పు వేయకుండా పొటాటో ఒకటైతే వేసి వాడికి అయితే ప్లేట్లో పెట్టించాను. కానీ వాడు కొంచెం సేపు చూసిన తర్వాత పప్పు కూడా కావాలని చెప్పేసి అయితే అడిగాడు. ఇంక ఈ కర్రీ అయితే మా మైగడికి భోజనం బాక్స్లో పెడితే కొంచెం కర్రీ అయితే మిగిలిపోతే పంపించేసారనమాట. ఇంకేదో కూడా అయితే వేసేసుకున్నాము, ఏం పాడైపోలేదు, బాగానే ఉందనమాట. పాడేయడం ఎందుకని చెప్పేసి ఇంకా వేసుకుని అయితే తినేసాము. ఇదిగోండి కర్రీ అయితే కొంచెం దగ్గరగా ఎగిరిపోయిన తర్వాత ఇంకా నేను మా మైగడ అయితే కలిసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా భోజనం అయితే పెట్టేసుకున్నాము. ఇదిగోండి మా భోజనం ప్లేట్స్ అనమాట ఇవి. మా మైగడికి అయితే ఆ వాటర్ బాటిల్లోనే వాటర్ కావాలని చెప్ప కావాలి అన్నాడని చెప్పేసి ఇంకా అదే బాటిల్ అయితే తీసుకొచ్చాను. ఇంకిద్దరం కూర్చుని అయితే భోజనం అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా నేను మా మైగడ అయితే కలిసి భోజనం అయితే చేసిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి మడతలు వేయాల్సినవి. ఇంకా అవైతే మడతలు వేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా అయితే మడతలు వేసేసరికి టైం వచ్చేసి ఇంకా నైన్ టెన్ అయితే అలా అయింది. ఇంకా మా మైగడ అయితే పడుకోలేదనమాట, వాళ్ళ పిన్నియాలతో ఆడుతూనే ఉన్నాడు. ఇంకా ఆడుతూ వాడు ఆడుతూ ఉన్నాడు కదా అని చెప్పేసి నేను కిచెన్లోకి అయితే వెళ్ళాను. ఇంకా నెక్స్ట్ డే అయితే సెకండ్ సాటర్డే అనమాట, హాలిడే అయితే ఇచ్చారు. ఇంకా పొద్దున్నే లేచే పని ఏమి లేదు కదా అని చెప్పేసి ఇంకా కిచెన్ అంతా ఒకసారి అయితే క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ డేకి టిఫిన్ కూడా ఏమీ వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ తినేసాము. ఇంకా నెక్స్ట్ డేనే దోశ వేయాలి, అంటే సండే రోజు దోశ వేస్తాను కదా నేను, అందుకని చెప్పేసి ఇంకా సాటర్డే రోజు ఏం చేయలేదన్నమాట. అంటే ఫ్రైడే రోజు నైట్ ఇంకేమీ అయితే నానబెట్టుకోలేదు. ఇంక ఇక్కడైతే స్టవ్ అంతా క్లీన్ అయితే చేసేసుకుంటున్నానండి, వెళ్ళి పడుకోవడం పడుకుందాం అని చెప్పేసి. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం సేపు మా మైకడ పక్కన అయితే పడుకున్నాను, కానీ నిద్ర అయితే పట్టలేదనమాట. ఇంకా మార్నింగే ఫైవ్ కల్లా లేచాను కదా, ఇంకా తొందరగా పడుకుందాం అని చెప్పేసి ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. కౌంటర్ టాప్ మీద ఉన్న అన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట అయితే పెట్టేశాను గిన్నెలు అవన్నీ నెక్స్ట్ అయితే కడుగుదాం అని చెప్పేసి. ఇంక కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని తొందరగా వెళ్ళిపోయి అయితే పడుకున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye, good night.